హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని అయితే వేడుకుందాం. ప్రస్తుతానికి Rajanna siricilla jilla వేములవాడ దగ్గరలో ఉన్న nampalli లో స్వయంభుగా వెలిసిన వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి అయితే వచ్చామండి. మనకు nampalli నుండి వేములవాడ వెళ్ళే మార్గంలో ఈ ఆలయం అయితే ఉంది. నేను చాలాసార్లు చూశాను, ఇదేదో పురాతనమైన ఆలయం ఉన్నట్టుంది అనుకున్నాను, కానీ ఎప్పుడు వెళ్ళలేదు. ఇప్పుడైతే చూద్దాం ఇక్కడ ఏ స్వామివారు ఉన్నారో అని అయితే వెళ్ళాను. నేను వెళ్ళాక అసలు కాసేపటి దాకా నాకు మైండ్ పనిచేయలేదండి. ఎందుకంటే సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి ఇక్కడ స్వయంభుగా వెలిశారు. నిజంగా నేను తిరుమలలో చూసినట్టే ఇక్కడ స్వామివారు ఉన్నారండి. అంత అద్భుతంగా ఉన్నారు. అయితే మేము ఆలయం లోపలికి వెళ్ళేటప్పుడే అర్చకుల వారు కూడా బయటకు వెళ్ళారన్నమాట. అయితే మనకు ఆలయ చరిత్ర గురించి అయితే తెలియదు, కాకపోతే ఇక్కడ పనిచేసే వాళ్ళు అయితే చెప్పారన్నమాట. 200 సంవత్సరాల క్రితం ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిచారని చెప్పారు. ఇక్కడ స్తంభాలను చూస్తే మీకు అర్థమవుతుంది పురాతనమైన ఆలయం అని. అయితే డోరుకు తాళం వేసి వెళ్ళారన్నమాట. డోర్ నుండి అయితే మనము చూద్దాం, గ్రిల్స్ కనబడుతున్నాయి కదా, అందులో నుండి చూపిస్తున్నాను స్వామివారిని. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నారో. మనకు నామాలు కనబడుతున్నాయి స్వామివారి వీడియోలో. నిజంగా మాటలు చెప్పలేమండి, కంటి నుండి నీరు కూడా వచ్చింది. నిజంగా ఆ తిరుమలేశుడు సాక్షాత్తు ఇక్కడ వెలిశారని ఎంత అద్భుతంగా అనిపించిందంటే, ఈసారి మీరు గనక వేములవాడ వెళ్ళినట్టయితే మనకు మార్గమధ్యంలోనే ఉంటుందండి. nampalli లో టర్న్ అవుతాము మనం. వేములవాడది స్వామివారిది కమాన్ ఉంటుంది కదా, ఆ కమాన్ లోపలికి ఎంటర్ అయ్యాకనే మనకు లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. ఇప్పుడు కనిపించే కొండ అటు కనబడుతుంది కదా, అక్కడ ఆ కొండపైన లక్ష్మీనరసింహస్వామి వారు మనకు స్వయంభుగా వెలిశారన్నమాట. ఆ కొండ వెనకాల సైడే మనకు ఈ ఆలయం ఉంటుంది. ఇక లక్ష్మీనరసింహస్వామి విగ్రహం అయితే పెట్టారు. చూడండి స్వామివారు ఎంత అద్భుతంగా ఉన్నారో. నిజంగా వెంకటేశ్వర స్వామి కూడా అంత అద్భుతంగా ఉన్నారండి. నిజంగా తిరుమలలో చూసినట్టే అనిపించింది. ఈసారి కంపల్సరిగా నేనైతే ఈ ఆలయ చరిత్ర గురించి అయితే తెలుసుకోవడానికి మరొకసారి అయితే ఈ ఆలయంకు వెళ్తాను. ఎందుకంటే చరిత్ర గురించి మీకు చెప్పాలి. ఈ వీడియోలో అయితే చెప్పలేదండి, ఎందుకంటే మనకు తెలియదు. స్వామివారు 200 సంవత్సరాల క్రితం వెలిశారన్న ముచ్చటే తెలుసు, అంతకుమించి మనకేం తెలియదు. కాకపోతే ఆలయం బాగుంది, మళ్ళీ అలాగే స్వామివారు కూడా అద్భుతంగా ఉన్నారు అనే ఉద్దేశంతో నేనైతే వీడియో చేసి మీకైతే వీడియో రూపంలో పెడుతున్నానండి. నెక్స్ట్ టైం మనం ఈ ఆలయ గురించి చరిత్ర గురించి తెలుసుకొని మరొక వీడియో కూడా చేస్తానండి. మన వీడియోలో ఏదైనా చిన్న చిన్న తప్పులు ఉన్నట్టయితే మన్నించి క్షమించండి. అయితే ముందు ముందు మరిన్ని పురాతనమైన ఆలయాలు మీ ముందుకైతే తెస్తాను. ఇప్పుడు అయితే మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలే మర్చిపోవద్దు అండి. మరొక పురాతనమైన ఆలయంతో మీ ముందుకైతే వస్తాను. ఉంటానండి. బాయ్.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.